6వ తరగతి తెలుగు ఉపవాచకంలోని సమయస్ఫూర్తి అనబడే పాఠ్యాంశం మనం ఇప్పుడు వినబోతున్నాము. పంచవటం 5 చెట్ల సమూహం అనే ప్రాంతంలోని ఒక మర్రి చెట్టు త్వరలో రోమశుడు అనే పిల్లి నివసిస్తుంది. అది చెట్టు కింది కన్నంలో ఫలితుడు అనే ఎలుక కాపురం ఉంటుంది. ఒకనాటి రాత్రి వేటగాడు అక్కడికి వచ్చి ఆ చెట్టు చుట్టూ వల పన్నాడు. అది తెలియని రోమశుడు తెల్లవారుతూనే మసక చీకట్లో ఆహార అన్వేషణకు బయలుదేరి ఆ వలలో చిక్కుకున్నాడు. ఇది చూసిన ఫలితుడు, ఆహా, ఎంత అదృష్టము, నా శత్రువు వలలో చిక్కుకున్నాడు, ఈనాటితో వాడి పీడ అనుకున్నాడు. అదే సమయంలో చంద్రకుడు అనే గుడ్లగూవ హాయిగా విహరిస్తున్న ఎలుకను చూసి అక్కడకు వచ్చి చంద్రునికి చూసి ఫలితుని గుండె గుబేలుమంది. అయిపోయింది నా పని అనుకున్నాడు. ప్రాణభీతితో గిజగిజలాడాడు. ఏం చెయ్యనురా దేవుడా అంటూ చెప్పుకోలేని దీనస్థితి మనసులో ఏడుస్తూ ఉన్నాడు. అందుకనే కాబోలు ఒకరి కష్టాన్ని చూసి సంతోషించి చంకలు కొట్టుకొనరాదన్నది అని మనసులో బాధపడ్డాడు. అయినా బుద్ధిమంతులు ప్రమాదం ఎదురైనప్పుడు ధైర్యం పొందుతారు. కానీ అయ్యో నా ప్రాణం పోతుందని ఎవడు అని ధైర్యం తెచ్చుకున్నాడు. ఎంతైనా ఒకచోట బ్రతుకుతున్న వాళ్ళం కాబట్టి ఈ రోమసుని అర్థించి ప్రాణాలు నిలబెట్టుకుంటాను అని అనుకొని నెమ్మదిగా పిల్లివైపు అడుగులు వేశాడు. మిత్రమా, నమస్కారం. జాతి వేరైనను శత్రువు మిత్రులం. చాలా సంవత్సరాల నుండి ఈ చెట్టు వద్దనే బ్రతుకుతున్నాము. ఒకరికొకరు అపకారం చేసుకోలేదు. ప్రస్తుతం కష్టకాలం వచ్చింది కావున శత్రువులం అనుకోకుండా పరస్పరం సహకరించుకొని ఈ ఆపద నుంచి బయటపడదాం. కానీ తీరా నీ వాళ్ళంతా కొరికి నిన్ను రక్షిస్తే గుట్టుపక్కన మింగేస్తావేమని భయంతో కాసేపు వెనకడుగు వేసి అనవసర ఆలోచనలు చేశాను. కానీ తెలియదు, దాని నోట్లో పడి దిక్కులేని చావు చచ్చే కన్నా నీకు ఉపహారం చేసి ఇద్దరం స్నేహంగా ఉందాము, కాదంటే నీకు ఆహారం అయిపోదామని తెగించి వచ్చాను. ప్రాణభీతితో కాదు, ప్రాణ స్నేహం కోసం తహతహలాడుతూ. అంతా విన్న రోమశుడు ఆనందపరవశుడయ్యాడు. అతనికి భయం లేకపోవటానికి అతని ఆలోచనకు సంతోషించాడు. ధర్మబుద్ధిని మెచ్చుకుంటూ ఇలా పలికాడు. మిత్రమా, జీవితం చివరి దశలో ఉన్నాను. నీవు చెప్పినట్లు నడుచుకుందాము. నీవు త్యాగబుద్ధితో నన్ను రక్షించదలిచావు. నీకు కృతజ్ఞతలు. నేను కూడా చాలా రోజుల నుంచి నీతో స్నేహంగా ఉండాలనే కోరుకుంటున్నాను.
నీ సదాలోచన నాలోని జ్ఞానాన్ని పటాపంచలు చేసింది. ఆ గుడ్లగూబ నిన్నేమి చేయలేదు. నీ ప్రాణాలకు నా ప్రాణం అడ్డు వేస్తాను. వారిద్దరూ అలా సఖ్యంగా మాట్లాడుకోవడం చూసి చంద్రకుడు వారిపై మైత్రికి భయపడి తన పథకం పారదని నిరాశతో తన దారిన తాను పోయాడు. వేటగాడు వలలో చిక్కుకున్న పిల్లి కోసం వేట కుక్కలతో వస్తున్నాడు. అది చూసిన రోమశుడు, మిత్రమా ఫలితుడా, ఆ కిరాతకుడు కాలయమునిలా వస్తున్నాడు, నన్ను తొందరగా రక్షించు అన్నాడు. ఫలితుడు తెలివిగా వల కొరుకుతున్నట్లుగా నటిస్తూ వేటగాడు దగ్గరికి వచ్చేసరికి పుటుక్కున వల కొరికి రోమశుడు పోయే దారి చేసి తన కన్నంలోకి చుటుక్కున పరిగెత్తాడు రోమశుడు. బ్రతుకు జీవుడా అంటూ పుటుక్కున చెట్టెక్కాడు వేటగాడు. పిల్లి చేజారిందని విచారిస్తూ వెనుదిరిగాడు. కాసేపటికి రోమశుడు మెల్లగా చెట్టు దిగాడు. స్వజాతి బుద్ధితో కపటంతో ఫలితును ఉద్దేశించి, మిత్రమా, బయటికి రా, మరో ఉద్దేశం లేదు, నన్ను నమ్ము, కలిసిమెలిసి బతుకుదాం, ఆనందంగా ఉందాం అని పిలిచాడు. తెలివైన ఫలితుడు కనిపించి కనిపించకుండా కన్నంలోంచి తల బయటకు పెట్టాడు. తొందరపడి బయటకు రాకుండా ఇలా అన్నాడు, మిత్రమా, చాలా సంతోషం. ఇందాకటి అవసరం ఇద్దరికీ అయిపోయింది. ఆ ప్రాణభయం ఇద్దరిది. అందుచేత నిన్ను ఆశ్రయించాను. ఇందులో మోసం, దగ, కుట్ర ఏమీ లేదు. అంతా సత్యమే జరిగింది. ఉభయులకు లాభమే. ఎవరి ప్రాణాలు వారికి దక్కాయి. కానీ నిజానికి జాతి లక్షణం కాదనలేని వైర లక్షణం. బయటికి వచ్చాననుకో నాకు ప్రాణగండం తప్పదు తెలుసు అని పలికి కన్నంలోనికి దూకి మాయమయ్యాడు. ఎలుక రాకపోయేసరికి రోమశుడు నిరాశ పాలయ్యాడు. కథ సుఖాంతమయ్యింది. కథ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.